నే ఆలకింపలేరు. ఇప్పురమందు ఎట్టి జలదేక్షణ ఉన్నదటంచు ఎన్నడు.
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగి తిని. వికచ పద్మంబులేముకో వీని కనులు, మేలు బంగారు ఛాయయో మేని కాంతి, ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ.
అయ్యా దండములు, తమ అనుజ్ఞ నొందకే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, మీరు కూడా విద్వాంసురాలు కదా, కూర్చుండుము.
క్షమింపుడు, నేను కూర్చుండటకు రాలేదు.
మరి
నాకు కొన్ని సందేహములుండి మీ వల్ల నివృత్తి చేసుకునవలెనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
సందేహములా? అట్లయిన వాటిని అవశ్యముగా వినిపింపము.
చిత్తం. అన్నింటికంటే చిత్రమైనదేది?
ఈశ్వర నివాసము,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
మరి అత్యంత భయంకరమైనదేది?
మిత్రమా మిత్రమా నేను చెప్పేది వాళ్ళమ్మ SRIHARI.
అదే మిత్రమా, సంసారము,
మనల్ని ఏది విడిచినను విడువనిది?
అహంకారము,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి,
అన్నింటికంటే బలమైనదేది?
అవసరం.
అత్యంత సులభతరమైన కార్యము?
అన్యులకు సలహా చెప్పుట,
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యం ఏది?
తన తప్పు తాను తెలుసుకునుట,
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపం.
మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఎంత కాలమునకు చూడగలిగితిని. చంద్రునికి నూరు పోగువలే తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను? ఈ అంగుళీకమును బహుకరించుతున్నాను, తమరు కాదనక స్వీకరించవలెను. తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే. తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే. తొలి చూపు తోరణమాయే.
చింత, నీవు కూడా నా ప్రశ్నకు జవాబు సంగి నాచే నీవు కూడా బహుమానం వినవద్దు.
అలాగే అడగండి.
మిత్రం, బయట ఏదో బండి చప్పుడుగా ఉన్నది మిత్రమా, పోయి చూసిరాము.
అవును మిత్రమా, ఏదో బండి చప్పుడు వస్తున్నా చూసి.
లేత చలిగాలులు దోచుకోలేదులే, శశి వెలుగు వెన్నెలలు నిన్ను తాకగా లేవులే. లేత చలిగాలులు పోరాడినా మన బలము వాకిలిని అవి దాటగా లేదులే. లేత చలిగాలులు దోచుకోలేవురే. అందాల నా కురులకు వింజామరలీచనా, మందార ముకులాలకు పాదాలు పూరించనా. రాగం భావం దేహం మోహం నిన్నే చూడనా. కలల భాష్యాలు ఆ ఆ కన్నుల బాష్పాలు లలలా లలలా కలల భాష్యాలు కన్నుల బాష్పాలు నిన్నే బంధించనా. లేత చలిగాలులు దోచుకోలేవురే. సతి వెలుగు వెలుగు ఇది కానవాలేదులే. లేత చలిగాలులు దోచుకోలేవురే.
మిత్రమా, మీ నాన్నగారు వచ్చారయ్యా.
ఏమిటి,
మీ నాన్నగారు వచ్చారు.
మీ నాన్నగారా?
మీ నాన్నగారు వచ్చారు.
మా నాన్నగారా?
మీ నాన్నగారు
చెంప మునిగి మిత్రమై
వచ్చారయ్యా, వచ్చారు.
ఆయన కంటపడిచో ఇంకేమైనా ఉందా? సరే chintamani పెడదా ఇంటికి తీసుకుని పొమ్ము. నేను ఈ త్రోడు పోయి నాన్నగారు పలకరించదను.
chintamani నేను జాగ్రత్తగా చూశాను. మీ నాన్నగారు వచ్చారు, బయలుదేరు.
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
chintamani,
ఏం చెప్పాలనుకోవట్లేదా?
chintamani, ఇందులో కనేది ఆ భావ్యం నమ్ముతున్నాను.
మీ నాన్నగారు వచ్చారా?
ఇప్పుడు కూడా చెప్పరా? సరే, నేను భవానీ పెరటిదారులు వెళతాము, మీరు ఇలా వెళ్ళి నాన్నగారిని కలుసుకోండి.
అలాగే chintamani.
నమస్కారం, వెళ్ళినండి.
ఏమిటి chintamani, మీ నవ్వులు మీ చేతులు కూడా చూస్తుంటే నా గుండె గుబేలమంటున్నది.
ఏం ఆ ఒకప్పుడేమన్నా తిన్నగా ఉందా నీ గుండె?
నాకేదో అన్యాయం జరగక తప్పదు.
ఎప్పుడు దానికి గుబేలమనే పనే. అయినా ఆ మాత్రం చూడకుండా ఈ మాత్రం ఓపకుండా నలభై లక్షలు తేరగా వస్తాయటండి మీకు.
అంతేనా?
నా ప్రేమంతా మీ మీదే, ఇదంతా ఉత్త నటనే.
అవునా? అవునా?
ఆ పదండి పోదాం, వాళ్ళ నాన్నగారు వస్తారంట.
అవునవును.
ఆ వీణ వీణి వీణ శబ్దము వినావా, ఓ తీగరాగ వీణ మధురిమ తన్ను తహతహలాడాల చెలరేగాల చెలి ఊగాల ఉయ్యాల ఈ వేళలో. ఓ వీరరాగ వీరమగుడు కన్నావా. చిత్ర, నాకెక్కడో గాంధర్వ స్వరం వినబడింది, వినవే చూసిరా.
అక్క బావగారు, అక్క బావగారక్క చెట్టి బావ, ఆ పొట్టి బావ.
ఏ బావే? శెట్టి బావ.
చిక్కలుపై పంతంబున పులుసుగాచి పడి పడి రావన్ గొంతుక పొంగురువో దంతాలకు సలుపు పుట్టే తస్సాగయ్యా, దంతాలకు సలుపు పుట్టే తస్సాగయ్యా.
ఏమండి శెట్టి గారు, వ్యాపారం ఏం చేశారు? సంగీతం పాడుకుంటా వచ్చావు. అయినా ఇదేమి డ్రెస్ ఇది, ఇది ఇదేంది ఇంత పెద్ద
ఇట్లాంటి ఈర్ష్య ద్వేషాలు ఉంటాయనే మేము కూడా ఈ మధ్య ఒకటి పెట్టుకున్నాం.
ఏంటి
చింతపండు కొట్ట, ఉల్లిపాయలు కొట్ట
చింతపండు కొట్టు కాదు, ఉల్లిపాయల కొట్టు కాదు, గాడిద గుడ్డు కాదు, అసోసియేషన్.
ఇంకేం పెట్టుకున్నావు?
అంటే పోలీస్ స్టేషన్, రైల్వే స్టేషన్.
కాకపోతే
దీనికి ఎప్పుడు పోలీస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లే.
ఏమి ఏమని ఏమిటది?
నాటకాలు అనే కంపెనీ,
ఏయ్
కంపెనీ కాదది, సమాజం.
ఆ సమాజం, సంఘం.
అది ఏమేమి నాటకాలు?
ముచ్చటగా మూడు నాటకాలు.
మీ గుర్తు?
మూలకొక నాటకం, మా గుర్తు ఎర్ర త్రికోణం.
ఎందుకని ఎర్ర త్రికోణం పెట్టుకున్నారు?
పిల్లలు పిల్లలు పుట్టకుండా,
నాటకాలు ఆడే వాళ్ళకు పిల్లలు పుట్టేదానికి సంబంధం ఇది.
పిల్లలు పుడితే అడ్డం వాళ్ళకు అట్లా.
నాటకాలు ఆడే వాళ్ళక? ఆహా, బాగా చెప్పేవులే. సరే, మొదటి నాటకం పేరు చెప్పు.
మొట్టమొదటి నాటకం శ్రీకృష్ణ రాయబారంలో పాన్పు సేను.
అబ్బా, పాన్పుసేన ఏం కృష్ణుడు.
కృష్ణుడు
సరే, పద్యాలు పాడండి.
పద్యాలు గిద్యాలు లేవమ్మా,
మరి
ఏమ్మా
పండుకొని లేచేంత వరకే మన వేషం.
పద్యం ఎవరు పాడతారు?
పద్యాలు పాడుతాడు, ఇంకోటి వస్తాడు.
బావా, మరి పడుకోలేకపోవడం అంత కష్టమా?
అది కూడా నెలకు ఆరు వందలు జీతం ఇచ్చి ఆరు నెలలు నేర్చుకున్నా ఆయన దగ్గర.
ఇంకెక్కడ ఆరు వందలు ఎప్పుడో పోయింది, ఇప్పుడు ఆరు వేలు
ఆరు వేల నెలకు వాయబ్బో, అయితే ఇప్పుడు చాలా కష్టమే నేర్చుకోవడం కష్టమే.
నెలకు. ఏమనుకున్నావు? బాగా కష్టం. మరి
వేషం వేసుకొని అడ్డంగా అనుకుంటాడా కృష్ణుడు? వేషం వేసుకొని ఒక దిక్కు దుర్యోధనుడు వస్తాడు, ఒక దిక్కు అర్జునుడు వస్తాడు.
అవును, పడుకుంటావులే.
వాళ్ళిద్దరు రావడం, నేను లేచిపోవడం.
మంచి పని. రెండో నాటకం
గజేంద్ర మోక్షణం.
మోక్షణం కాదండి, గజేంద్ర మోక్షం.
అందరూ ఆడేది గజేంద్ర మోక్షమే, మేము ఆడేది గజేంద్ర మోక్షణం.
ఎందుకు?
క్షణంలో అయిపోద్ది కానీ దానికి ఆ పేరు పెట్టాం.
అరే రే, అందులో మీ వేషం?
విష్ణుమూర్తి.
ఆహా,
నేను అలా వేషం వేసుకుని స్టేజ్ మీదకి వచ్చాననుకో, సాక్షాత్ సాంబమూర్తి అంటారు.
ఎందుకని?
వాళ్ళిద్దరు ఓన్ బ్రదర్స్, వేషాలే డిఫరెన్స్.
ఓకే.
ఎవడెప్పుడు ఖాళీగా ఉంటాడో వాడు ఎంట్రన్స్ ఉంటాడు. ఆ ఎంట్రన్స్ లో పడ్డాయి
ఏం చెప్పులు, కోడిగుడ్లు, టమోటాలు.
చెప్పులా టమోటాలు ఎరగ.
క్లాప్స్, ఈలలు, వన్స్ మోర్స్.
అబ్బా, ఇది ఏ పద్యం పాడావా?
ఎంత బాగా పడతాను, పాడమంటావా?
పాడు పాడు.
ఊపు రావాలి, ఊపు ఊపు వస్తే వస్తుంది ఇట్లా.
అమ్మా ఇక్కడ ఊపోదమ్మా, పద్యం పాడండి.
పద్యమే వాడతా ఇట్లా ఊ ఇట్లా ఇట్లా ఊగితే కానీ అది కనెక్షన్ దానికి అట్లా.
ఎక్కడెక్కడి నుంచి
అప్పుడెప్పుడో ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పుష్ప విలాపం పాడారు.
ఇప్పుడు మీరు?
నేను ఇప్పుడు భామా విలాపం.
అబ్బా
పాడు.
నేనొక భామ ప్రక్క కడ నిల్చి శివాలున కొంగులాగి స్పర్శాడెడునంతలో చెలులందరూ జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము మీకు వాయంచు బాబురుమన్న కృంగిపోతి నా మానస మందెదో
ఓ
నా మానస మందెదో
ఓ అబ్బా
పలుకుమన్నది భామ విలాప కావ్యమై. ఆ ఆ
బావా బావా కింద దిగిందండి, కింద దిగింది
పట్టుకోవే పట్టుకోవే,
దిగని దిగని శాంతం దిగని దిగిన తర్వాత అక్కడి నుండి సంగతులు వేసుకుంటూ అలా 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 పైకి వచ్చేస్తాను.
కింద.
ఆ
నువ్వేం పాడా మేమేం విన్నాం, మీకు మీరే వరుస మారు కొట్టుకుంటున్నారు.
అంటే మీకే అంటే ఎవరొకరు కొట్టే వాళ్ళు ఉంటారు, నాకెవరు కొడతారు?
మేమిద్దరం కలిపి కొడతాం, కొట్టించుకో.
అక్క కొట్టు.
మీరిద్దరు కలిసి కొడితే నేను తట్టుకోద్దమ్మా.
ఏమ్మా ఎందుకనమ్మా?
ఇంకా ఇంకో నాటకం
ఇంకొక నాటకం ఆడారు, సత్య హరిశ్చంద్ర.
కాదండి, సత్య హరిశ్చంద్ర.
అందరు ఆడేది సత్య హరిశ్చంద్ర, మేము ఆడేది సత్య హరిశ్చంద్ర.
ఎందుకని?
అట్లా నేర్చుకున్నాం, మా మాస్టర్ అట్లా నేర్పించినాడు.
అందులో మీ వేషం విశ్వామిత్రుడా?
విలన్ అబ్బా ఎంత బాగా చెప్తున్నారు
అక్క
అవును మరి, అందులో విలన్ విశ్వామిత్రుడేగా.
విశ్వామిత్రుడు.
బాగారు గడ్డ ఉంటుంది కదా.
నేనేమో ఉంటాదిలే ఇట్లా అనుకుంటే వస్తుంది.
ఆ.
నేనేమో విశ్వామిత్రుడు, మీరేమో హరిశ్చంద్రుడు, ఇదేమో చంద్రమతి. ఓ భర్త పక్కన ఒదిగి నిలబడాలి, పరపురుషుని కన్నెత్తి చూడకూడదు, నన్నే చూస్తుండాలి.
నువ్వు పరపురుషుడివి కాదా?
నేను నన్ను చూస్తున్నాను అంతే, అందరు పరపురుషులే, నేను ఒక్కనే స్వపురుషుణ్ణి.
అంతేలే. అబ్బా స్వపురుషుడంట.
విశ్వామిత్రుడు కోపావేశంతో ఎంటర్ అవుతున్నాడు. ఓరి హరిశ్చంద్ర, ఏమి నాకేం తెలుసు హరిశ్చంద్ర ఏమి
ఎవరు తెలుసు? చెప్పు అసలు చెప్ప.
ఇలాగైతే కాదు. ఏదో.